TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి పిలుపు మేరకు 11, 12, 13 తేదీల్లో గావ్ చలో బస్తీ చలో కార్యక్రమాన్ని చేపట్టిన బీజేపీ ఎస్టీ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు, తమిళనాడు రాష్ట్ర ఇన్ఛార్జ్ నానావత్ బిక్కునాథ్ నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. గావ్ చలో బస్తీ చలో కార్యక్రమంలో భాగంగా భారత ప్రధాని చేస్తున్న అభివృద్ధి పథకాల గురించి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు ఆయన చేస్తున్న పథకాలు, సేవల గురించి ఈరోజు పోచారం మున్సిపల్ అన్నోజిగూడలోని ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా కార్యక్రమాన్ని చేపట్టామని ఈ సందర్భంగా తెలిపారు.
భారతీయులందరికీ, ప్రపంచంలో నివసిస్తున్న హిందూ సోదరులకు అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు వీరాంజనేయ స్వామి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉమ్మడి ఘట్కేసర్ మండలంలో ర్యాలీ తీయడం జరిగింది. ఈరోజు ఒక హనుమంతు, ఒక ఆంజనేయ స్వామిని మనం ఉదాహరణ తీసుకుంటే, ఆయన ఒక రాముడి అడుగుజాడలు నడిచిన ఒక రాముడి భక్తుడిగా ఉన్నాడు. ఒక భక్తుడిగా ఏ విధంగా ఉండాలి, ఒక మనిషి ఎదుగుదల ఉన్నవాడు ఏ విధంగా సొసైటీలో నిలవాలనే దానికి మనం ఎగ్జాంపుల్ మన ఆంజనేయ స్వామిని తీసుకోవాలి. అందుకే దానికి నేను అందరికీ హృదయపూర్వక వారి జన్మదినాన్ని తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి పిలుపు మేరకు 10, 11, 12 ఈ 3 తేదీలు గావ్ చలో బస్తి చలో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడలో. ఆ కార్యక్రమంలో భారత ప్రధానమంత్రి మన దేశానికి డెవలప్ చేస్తున్న తీరు కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఆయన అందిస్తున్న పథకాలు కావచ్చు, అదేవిధంగా వక్ఫ్ బోర్డు విషయానికి వస్తే కూడా ముస్లిం సోదరులకు అన్యాయం జరుగుతుందనేసి ఈ వేరే పార్టీలు చేస్తున్న ప్రచారాన్ని కూడా మేము తిరిగి కొట్టడానికి ఈ బస్సులో తిరుగుతూ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఒక వక్ఫ్ బోర్డు వచ్చేసి మనకు ఒక పాకిస్తాన్ విస్తీర్ణం వచ్చేస్తే 8,00,094 కిలోమీటర్ల చదరపు కిలోమీటర్లు ఉంటే, మన భారతదేశంలో ఒక వక్ఫ్ బోర్డుకు వచ్చేసి మనకు 9,00,042 కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. అంటే పాకిస్తాన్ విస్తీర్ణం కంటే ఎక్కువ మనది. దానివల్ల నష్టం ఎవరికి?
దానివల్ల నష్టము కేవలం ఈ భారతీయులకు, దానివల్ల లాభం ఎవరికి? ఇక్కడ నివసిస్తున్న ముస్లింలకు కానీ, మైనార్టీలకు కానీ, మిగతా సోదరులకు ఎవ్వరికి కూడా లాభం లేదు. దానివల్ల ఒక వక్ఫ్ బోర్డు ప్రపంచవ్యాప్తంగా ఒక సంస్థను వాళ్ళు ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఒక జిహాదీ పేరుతోటి దానికి ప్రపంచంలో ఉగ్రవాద సంస్థలు తయారీ కేంద్రం కావచ్చు, ఈ సనాతన ధర్మాన్ని ధ్వంసం చేసే యువకులను తయారు చేయడానికి ఆ డబ్బును ఉపయోగిస్తారు తప్ప ఏ ముస్లిం పేదవాళ్ళకు కానీ, ఈ అట్టడుగున ఉన్న వాళ్ళకు కానీ ఎవ్వరికి కూడా న్యాయం చేయట్లేదు. ఈ యొక్క ఉత్తరప్రదేశ్ మనం సీఎం యోగి గారిని తీసుకుంటే ఆ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములలో ఇవాళ పేద ముస్లిం సోదరులకు ఇండ్ల నిర్మాణాలు చేస్తారు. ఇవాళ పేద ముస్లింలే కాదు, మిగతా భారతీయులందరికీ కూడా ఇండ్ల నిర్మాణాలు, స్కూళ్ళు, బడి అన్ని వాళ్ళ సౌకర్యాల కోసమే ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆలోచన మేరకు ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఈ వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకించిన వాళ్ళు మన భారతదేశంలో ఉన్న 250 పార్టీలలో ముఖ్యంగా వ్యతిరేకించే వాళ్ళు 22 పార్టీలు, కాంగ్రెస్ కావచ్చు, జగన్ పార్టీ కావచ్చు, టిఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డిది కావచ్చు, వీళ్ళు మొత్తం కూడా కేవలం వీళ్ళ స్వార్థాల కోసమే వీళ్ళు చేస్తున్నారు తప్ప వీళ్ళు దేశం డెవలప్మెంట్ కానీ దేనికి కానీ ఎలాంటి ఆలోచనలు చేస్తలేరు. అలాంటి వాళ్ళకు కూడా ఇవాళ హనుమాన్ జయంతి ఇవాళ దీనికి మన ప్రతి పార్టీ సోదరులు పాల్గొన్నారు. కానీ మనము ఇవాళ ఎంఐఎం పార్టీ వాడు వాళ్ళ పార్టీకే ఓటేసుకున్నప్పుడు మనము హిందువులకు సపోర్ట్ చేస్తున్న పార్టీకే మనం ఓటు ఎందుకు వేయకూడదు అని ప్రతి ఒక్కరు కూడా గుండెల మీద చేతులు వేసుకొని వాళ్ళు కూడా గ్రహించాలి. ఎందుకంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవాళ హిందువులకు సపోర్ట్ చేస్తే భారతదేశంలో ఏకైక పార్టీ అనేది నేను తెలుపుతూ జై సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.